హాయ్ అండి, good morning, welcome to Varahi tarot reading. నా పేరు రాధ. ఎలా ఉన్నారండి? బాగున్నారా? విలేజ్కి వెళ్ళాను, అందువల్ల వీడియో చేయలేకపోయాను 2-3 డేస్. I'm sorry. శ్రీమాత్రే నమః. ఈరోజు మీకు ఎలా ఉండబోతుంది, మీ లైఫ్లో ఏం జరగబోతుంది ఒకసారి చెక్ చేద్దాం, ఓకేనా? శ్రీమాత్రే నమః, శ్రీమాత్రే నమః, శ్రీమాత్రే నమః. ఈరోజు చూస్తున్న మా వ్యూవర్స్కి ఎలా ఉండబోతుంది ఒక నిమిషం, కార్డ్స్ కనపడుతున్నాయా? ఓకే. శ్రీమాత్రే నమః, శ్రీమాత్రే నమః, శ్రీమాత్రే నమః, శ్రీమాత్రే నమః. చూస్తున్న మా వ్యూవర్స్కి ఈరోజు ఎలా ఉండబోతుంది, వాళ్ళ లైఫ్లో ఏం జరగబోతుంది చెక్ చేద్దాం. Three of Pentacles, Four of Cups, Queen of Pentacles, the Empress, Four of Pentacles, once again, Nine of Cups, the World, the Justice. Okay, ఒక్క నిమిషం. శ్రీమాత్రే నమః, శ్రీమాత్రే నమః, శ్రీమాత్రే నమః. వర్క్ విషయాల్లో, ఏదైనా రిలేషన్ విషయాల్లో వెయిటింగ్ ఎనర్జీలో ఉండి ఆ విషయాన్ని గ్రో చేయాలనుకొని ఆ విషయంలో మీకు పట్టు దొరకకపోతే, ఏం చేయాలో అర్థం కాకపోతే, ఎలా ఏంటి అని చెప్పేసి అలానే ఆలోచిస్తూ ఉండిపోయి మీరు వన్ సెకండ్ ఆలోచిస్తూ ఉండిపోయి సరైన నిర్ణయం తీసుకోలేక వెయిటింగ్ ఎనర్జీలో ఎవరుంటే వాళ్ళు వెయిటింగ్ ఎనర్జీలో ఎవరున్నారో, ప్రేయర్ చేస్తున్నారో, యూనివర్స్కి ప్రేయర్ చేస్తున్నారో, యూనివర్స్కి ప్రేయర్ చేస్తుంటే ఎవరు వెయిటింగ్ ఎనర్జీలో ఉన్నారో వాళ్ళకి మాత్రం బ్యాలెన్స్ కోసం వెయిట్ చేస్తున్నారా? బ్యాలెన్స్ కోసం వెయిట్ చేస్తుంటే వెయిటింగ్ ఎనర్జీలో ఉండి టూ ఆఫ్ పెంటికల్స్తో బ్యాలెన్స్ కోసం ఎదురు చూస్తున్నారో వాళ్ళకు ఒక క్లారిటీ రాబోతుంది, జస్టిస్ రాబోతుంది, వాళ్ళకి వీల్ టర్న్ అవుతుంది. ఓకేనా? వీల్ టర్న్ అవుతుంది. వన్స్ ఇంకొకటి ఏంటి అని అంటే బ్యాలెన్స్ లేక ఇది ఇటు వెళ్ళాలా అటు వెళ్ళాలా క్లారిటీ లేక బాధపడుతున్నారు. ఏదో విషయంలో జస్టిస్ కోసం వెయిట్ చేస్తున్నారు. వీల్ మీ వైపు టర్న్ అవబోతుంది, అది చూద్దాం ఒకసారి. ఓకేనా? ఫోర్ ఆఫ్ కప్స్తో సారీ ఏంటి అని అంటే మీకు స్టార్టింగ్ చేస్తున్నప్పుడే కాల్ వచ్చేసేసింది. ఆ కాల్ని కట్ చేయడానికి నేను కొంచెం స్లో చేశాను. Bottom of the deck matter చెప్తున్నప్పుడు మీరు ఇంకో ఏదోలా అనుకోకండి, ఓకేనా? ఫోర్ ఆఫ్ కప్స్తో మీ వరకు వచ్చింది, మిమ్మల్ని వెతుక్కుంటూ వచ్చింది. మీరు దాన్ని ఇగ్నోర్ చేసేసుకొని వేరే దానికోసమే మీ ప్రయత్నం అంతా చేస్తుండే మీ మైండ్, మీ ఆలోచన అంతా ఒక పర్సన్ విషయంలోనే కానీ, ఒక బిజినెస్ విషయంలో కానీ, ఒక మనీ విషయంలో కానీ మీ ఆలోచన మీదంతా కేంద్రీకరిస్తే, వేరే దగ్గర కానీ కేంద్రీకరిస్తే ఆ విషయంలో మీకు క్లారిటీ రాబోతుంది. మీ చిన్ననాటి స్నేహితులను కానీ, గురువులను కానీ, మీ ఫ్రెండ్స్ని కానీ సంప్రదిస్తున్నారు. గురువులను సంప్రదించటము, టెంపుల్స్కి వెళ్ళటము, మీ విషయంలో థర్డ్ పార్టీ అంటే మీ కుటుంబంలో థర్డ్ పార్టీతోని మీరు కలిసి మాట్లాడుకొని ఒక క్లారిటీ తీసుకునటం, ఒక ఏ విషయంలోనైనా సరే మీ వైఫ్ అండ్ హస్బెండ్ గొడవలు అవుతుంటే కూడా మధ్యలో ఒక పెద్ద మనిషి ఇలా అని అంటారు చూడు, అలాంటి వాళ్ళని సంప్రదించటం, మాట్లాడటం, అలా మీరైతే మాట్లాడబోతున్నారు. ఆ తీర్పు వల్ల మీకు ఒక పొసెసివ్నెస్, మీకు మీరు అనుకున్నట్టు మీ వైపున అది రాలేదని చెప్పేసానని మీరు ఈరోజు అలా మీరు ఆలోచిస్తుంటారు, బాధపడుతుంటారు. నేను ఒకటి అనుకుంటే నాకు ఒకటి ఇంకొకలా వచ్చేసింది, నాకు అందులో తృప్తి లేదు నాకు అని చెప్పేసి అని అనుకునటం. ఒక వర్క్ విషయంలో కూడా మీరు అనుకున్న వర్క్లో సాటిస్ఫాక్షన్ అని ఉండకుండా, అయ్యో నన్ను వెతుక్కుంటూ వచ్చిన అవకాశాన్ని కానీ, కెరియర్ని కానీ, ఏదైనా వాటెవర్ దేన్నైనా నేను దూరం పెట్టుకొని నేను కావాలనుకున్న దాంట్లో వెళ్ళిన దాంట్లో నాకు తృప్తి లేదని మీరు ఈరోజు ఫీల్ అవ్వబోతున్నారు. మిమ్మల్ని వెతుక్కుంటూ వచ్చిన వర్క్ కానీ, రిలేషన్ కానీ, పట్టు ఏదైనా సరే అందులో మాత్రం కొంతమంది ఆ విషయంలో నిర్ణయం తీసేసుకొని అక్కడ మాత్రం మీరు ఒక క్వీన్లా, మీకు అన్నీ ఒక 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 రాజులా, ఒక రాణిలా. కొంతమంది అయితే ఒక సినారియో వచ్చిన దాన్ని దూరం పెట్టుకున్న వాళ్ళు కొందరు, ఇంకొక సినారియో వెతుక్కుంటూ వచ్చిన దాన్ని వినియోగించేసుకొని ఇలా ఉన్నారు.
కొంతమంది. ఆ జ్ఞాపకాలతో నేను ఆ రోజు నాడు దాన్ని ఎందుకు, ఆ విషయాన్ని ఎందుకు దూరం పెట్టేశాను, నన్ను వెతుక్కుంటూ వచ్చిన దాన్ని ఎందుకు దూరం పెట్టాను, పెట్టుకుని ఉంటే బాగుంటుందని కొంతమంది, నేను నన్ను వెతుక్కుంటూ వచ్చిన దాంట్లో వర్క్లో కానీ, జాబ్లో కానీ, కెరియర్లో కానీ, ఏ రిలేషన్ అని ఏదైనా సరే ఈ రోజు నాడు ఇలా ఉన్నాను నేను, దీన్ని బట్టి మనం వెతుక్కుంటూ వెళ్ళేదానికి మనల్ని వెతుక్కుంటూ వచ్చిన దానికి చాలా తేడా ఉంటుందని ఇలా కొన్ని కొన్ని నెమరు వేసేసుకుంటుంటారు. మీ ఫ్రెండ్స్ మీరు అనుకున్న దాంట్లో మీ కప్పు ఫుల్ఫిల్మెంట్ అవ్వటం 9 ఆఫ్ కప్స్తో అన్నీ నెమరు వేసుకొని చాలా ఆనందంగా కొందరు గడపబోతున్నారు. అందులో the emperor, నేను పడ్డ కష్టానికి నాకు ఫలితం దక్కింది, ఎందుకంటే వీళ్ళు మీ వైపు టర్న్ అయింది కదా, జస్టిస్ మీ వైపు వచ్చేసింది కదా. ఇందులో ఒక ఎంపరర్లా, ఒక ఎంప్రెస్లా, I'm the emperor అన్నట్టుగా కొంతమంది అయితే ఆ సంతోషాన్ని నెమరు వేసుకుంటారు. మరి కొంతమంది నేను ఎంత మంచి ఆపర్చునిటీ నేను దూరం చేసుకున్నాను అలా అని కొంతమంది ఆలోచిస్తుంటారు. ఓకేనా? 4 ఆఫ్ కప్స్ క్లారిఫికేషన్ ఇవ్వండి. Yes. 3 of pentacles clarification. Yes. 4 of pentacles clarification. Okay. Justice అంటే ఈక్వల్ గివ్ అండ్ టేక్ లేదు, మీరు పడుతున్న దానికి శ్రమకు ఫలితం లేదు, ఎంత వర్క్ చేసినా గ్రోత్ లేదు, అయినా తెలుసు కూడా మీరు లేదు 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 ఆ వర్కే చేయాలి, ఆ వర్కే చేయాలి, దాన్నే చెయ్యాలి అనుకొని కళ్ళ ముందు ఈ 3 కప్స్ మీకు ఉన్నాయి, వెయిటింగ్ చేస్తున్నాయి. బట్ మీరు జరిగిపోయిన దాన్నే ఆలోచిస్తారు, పోయిన దానికోసమే ఆలోచిస్తారు. ఓకేనా? ఈక్వల్ గివ్ అండ్ టేక్ కొంతమందికి వచ్చేసేసింది, ఇక్కడ చెప్పాను కదా, ఈ కార్డు ఉంది కదా, కొంతమందికి వచ్చేసేసింది, వాళ్ళు హ్యాపీగా ఉన్నారు. మరి కొంతమంది వస్తున్న దాన్ని కళ్ళ ముందు ఉన్నా కూడా గమనించుకోరు. చాలా మటుకు అలానే ఉంటారు మనుషులు. దానికి వెతుక్కుంటూ వెళ్ళిన దానికి వాల్యూ ఉండదు అన్నట్టు. 3 of pentacles, page of pentacles. కొంతమందికి వాళ్ళు చేస్తున్న వర్క్లో కూడా సాటిస్ఫాక్షన్ లేదని చెప్పాను కదా, వాళ్ళకి కొద్దిగా గొప్ప ఆఫరు, బట్ అందులో పొసెస్నెస్ చెప్పాను కదా, పొసెస్నెస్ ఆ వచ్చింది, తృప్తి లేదు. కొంతమందికి విక్టరీ సాధించారు 6 ఆఫ్ కప్స్తో. ఓకేనా? ఇదండి జరిగిపోయింది నెమరు వేసుకుంటూ జరగాల్సిన దానికోసం ఆలోచించుకుంటూ కొంతమంది ఉన్నారు. ఇలా ఎందుకు జరిగిందని మాత్రం కొంతమంది ఉన్నారు. అలా ఏదో let go చేసేసుకొని జరిగిపోయింది దాన్ని వదిలేసేసుకొని ఒక స్టెప్ ముందుకు వెళ్దాం అనుకునే వాళ్ళు కొందరు. ఆ జరిగిపోయిన దాన్నే ఆలోచిస్తూ చెంపకు చేయి పెట్టేసేసుకొని ఇలా చేస్తే బాగుంటుంది, అలా చేస్తే బాగుంటుంది అనుకుని మరికొందరు. అలా ఉండబోతుంది ఈరోజు. ఓకేనా? శ్రీమాత్రే నమః, శ్రీమాత్రే నమః. ఎనీవే సబ్స్క్రైబ్ చేస్తున్న వాళ్ళకి, లైక్స్ ఇస్తున్న వాళ్ళకి, కామెంట్ బాక్స్లో పోస్ట్ చేస్తున్న వాళ్ళకి thank you, thank you, thank you so much. Once again personal reading తీసుకున్న వాళ్ళకి, వాళ్ళు చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నందుకు చాలా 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 సంతోషంగా ఉంది. చెప్పండి ఏంజల్స్, ఈరోజు చూస్తున్న మెంబర్స్ లుక్ ఫర్ సైన్.
Ask for help from others. చెప్తాను, వన్ సెకండ్. ఆశ దృక్పథంతో ఉండండి. ఓకే, ఎస్, చెప్పాను కదా, జరిగిపోయింది ఆలోచిస్తుంటారు. ఏదేమైనా సరే కాస్త ఒక స్టెప్ తీసుకున్నప్పుడు వచ్చిన దాన్ని వినియోగించుకోండి. రావాల్సింది వస్తుంది, కానీ దాన్ని వెతుక్కుంటూ మనం వెళ్తాం. కొంతమందికి రిజల్ట్ ఉంటుంది, కొంతమందికి వెతుక్కుంటూ వచ్చిన దాంట్లో అతిపెద్ద బహుమతి ఉంటుంది. ఎందుకంటే యూనివర్స్ వారాహిత అలా ఇస్తుంది అన్నట్టు దాన్ని మనం ఆస్వాదించాలి. ఏదేమైనా సరే, ఎలాంటిదైనా సరే ఏంజల్స్ మీకు బ్లెస్సింగ్స్ ఉన్నాయని చెప్తున్నారు. ఓకేనా? Ask for help from others. ఎవరికైనా సరే హెల్ప్ చేయండి. పెట్స్కి రాసరి తినిపించండి, కుక్కలకు బిస్కెట్స్ వేయండి, లేని వాళ్ళకు అన్నదానము, ఏదో మీకున్న దాంట్లో సాయం చేయండి. ఓకేనా? బి అసలు ఆశ దృక్పథంతో ఉండండి, అంత మంచిగా జరుగుతుంది. ఈరోజు జరిగిపోయిన దాని గురించి ఆలోచించేదానికన్నా జరగాల్సిందేదో ముందుకెళ్ళిపోండి. ఓకే, ముందుకెళ్ళండి. ఎస్, మెడిటేషన్ బ్రింగ్ ఆన్సర్. ఓకేనా? ఇదండి నా రీడింగ్. ఈరోజు మీకు ఇలా ఉండబోతున్నది. ప్రశాంతంగా ఉండండి, జరిగిపోయిన దాన్ని వదిలేయండి. జరగాల్సింది ఈ రోజుదే మనది. ఈ రోజు గురించి ఆలోచించండి, ఆనందంగా ఉండండి. ఓకేనా? 2 డేస్ నుంచి చేయలేకపోయానండి వీడియోస్, నేను ఊరు వెళ్ళాను కాబట్టి. ఓకే, thank you. మీకు కానీ వీడియో కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కనపడుతున్న బెల్ సింబల్ మీద క్లిక్ చేయండి. నేను చేస్తున్న వీడియోస్ మీకు నోటిఫికేషన్ వస్తుంది. మీకు పర్సనల్ రీడింగ్ కావాలనుకుంటే కనపడుతున్న నెంబర్ కాల్ కానీ మెసేజ్ కానీ చేయండి. ఓకేనా? Thank you, bye.